Andhra Pradesh ప్రభుత్వం విజయవాడ నగరంలో మెట్రో రైలు ప్రాజెక్టుకి శ్రీకారం చుట్టింది. ముప్పై ఎనిమిది పాయింట్ నాలుగు కిలోమీటర్ల దూరంతో కూడిన మెట్రో రైలు ప్రాజెక్టుకు దాదాపు నాలుగు వేల నూట యాభై కోట్ల రూపాయలు ఖర్చు చేయడానికి సిద్ధమవుతోంది. విజయవాడ నగరం ఇరవై లక్షల లోపు జనాభా ఉన్న నగరం. ప్రధానంగా బందర్ రోడ్డు, ఏలూరు రోడ్డు ఈ రెండు పెద్ద రోడ్లుగా, విశాలమైన రోడ్లుగా అత్యధిక జనాభా ఉన్న ప్రాంతం అది. రోడ్డు కనెక్టివిటీ చాలా బాగున్న పరిస్థితి. ఇలాంటి స్థితిలో రాష్ట్రం ఒకవైపు విధ్వంసమైన రాష్ట్రం అని చెప్పుకుంటూ, అప్పుల పాలైన రాష్ట్రం అని చెప్పుకుంటూ, ప్రతి నెల ఆరేడు వేల కోట్ల రూపాయలు అప్పులపై వడ్డీ చెల్లిస్తున్నామని చెప్పుకుంటూ, మరొక వైపు రాష్ట్రానికి నాలుగు వేల నూట యాభై కోట్ల అదనపు భారాన్ని చేకూర్చే మెట్రో రైలు ప్రాజెక్టుకి శ్రీకారం చుట్టడం మంచిది కాదని Jana chaitanya vedika భావిస్తూ ఉంది. ప్రపంచవ్యాప్తంగా అమెరికా, చైనా తర్వాత ఎక్కువ మెట్రో రైలు ప్రాజెక్టులు ఉన్న దేశం భారతదేశం. భారతదేశంలో కూడా ఢిల్లీ, బొంబాయి, చెన్నై, ఆగ్రా, బెంగళూరు ఇలాంటి పెద్ద పెద్ద నగరాల్లో ఇప్పటికే మెట్రో ప్రాజెక్టులు కొనసాగుతూ ఉన్నాయి. కోటి పైన జనాభా ఉన్న హైదరాబాద్ నగరంలో మెట్రో ప్రాజెక్ట్ ప్రారంభమై దశాబ్దం దాటింది. కానీ ఈ రోజుకి అది నష్టాల్లోనే కొనసాగుతూ ఉంది. అతి తక్కువ జనాభా ఉన్న విజయవాడ నగరంలో ఈ ప్రాజెక్ట్ తీసుకురావడం ద్వారా ప్రభుత్వానికి మరింత భారంగా మారే పరిస్థితి ఉంది. ప్రభుత్వాన్ని మరింత అప్పుల పాలై చేసే పరిస్థితి కొనసాగుతుంది. భారతదేశంలో అనేక ప్రాంతాల్లో ఈ ప్రాజెక్టులు ప్రారంభమై కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. ఆగ్రా, పాట్నా, సూరత్, మీరట్, కోయంబత్తూర్, రాయపూర్, థానే ఇలాంటి ప్రాంతాల్లో నిర్మాణంలో ఉన్నాయి. కానీ ప్రధానంగా మనుషుల ఒత్తిడి తగ్గించుకోవడం కోసం, రవాణా ఒత్తిడి తగ్గించుకోవడం కోసం ఉపయోగపడుతుందనే భావన ఉన్నప్పటికీ మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా విశాఖపట్నంలో మెట్రో రైలు ప్రాజెక్టు కొనసాగిస్తూ విజయవాడ ప్రాజెక్టుని మరికొంతకాలం ఆగితే బాగుంటుందని, భవిష్యత్తులో రాజధాని పునర్నిర్మాణం జరిగిన తర్వాత, అది ఒక పెద్ద రాజధానిగా ఏర్పడిన తర్వాత అప్పుడు రాజధాని నుంచి గన్నవరం వరకు ఒక మెట్రో ప్రాజెక్ట్ని తీసుకొస్తే బాగుంటుందని Jana chaitanya vedika భావిస్తూ ఉంది.